హైదరాబాద్ ఫిలిం నగర్లో బ్యూటీషియన్ అనుమానాస్పద స్థితిలో మరణించింది. ఆర్జే ఫోటోగ్రఫీలో బ్యూటీషియన్గా పనిచేస్తున్న శిరీష ఫ్యాన్కు ఉరివేసుకుని మరణించింది. సోమవారం రాత్రి ఆలస్యంగా వస్తానని ఫోన్ చేసిన శిరీష ఇంటికే రాలేదు. మంగళవారం ఉదయం కూడా ఆమె ఇంటికి రాలేదు. అయితే మధ్యాహ్నం సమయంలో పోలీసులు ఆమె భర్త సతీష్కు ఫోన్ చేసి ఆర్జే ఫోటోగ్రఫీ కార్యాలయానికి పిలిపించారు. ఫ్యాన్కు ఉరేసుకుందని ఆఫీస్ యజమాని రాజీవ్ చెబుతున్నాడు. దీంతో చున్నీని కత్తిరించి తానే మంచం మీద పడుకోబెట్టారని తెలిపారు. అయితే తన భార్య ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదని శిరీష భర్త చెబుతున్నాడు. ఆమె మరణంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, శిరీష ఎలా మృతి చెందింది, వివరాలు ఏమైనా తెలిసాయా ఇప్పటి వరకు?
ఫిలిం నగర్ లో ఆర్జే స్టూడియో, ఆర్జే ఫోటోగ్రఫీ అని ఒకటి స్టూడియో ఉంది. దాంట్లో శిరీష బ్యూటిషియన్ గా పనిచేస్తుంది. ఈమె కర్ణాటకకు చెందిన యువతి. కొంతకాలం క్రితం సతీష్ అనే వ్యక్తితోటి ప్రేమ వివాహం చేసుకుంది. వీళ్ళిద్దరికీ ఒక పాప కూడా ఉంది. ఈ క్రమంలో సోమవారం రాత్రి ఆమె పనిచేస్తున్న బ్యూటిషియన్ గా పనిచేస్తున్న స్టూడియో వద్దే ఉంది. రాత్రి 8:40 ప్రాంతంలో ఆమె భర్త సతీష్ కి ఫోన్ చేసి తాను ఆలస్యంగా వస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత రాత్రి మొత్తం కూడా ఆమె రాకపోవడం, మరుసటి రోజు అతను యథావిధిగా ఆశ్రయ్ అనే ఒక పాఠశాలలో అతను కుక్కుగా పనిచేస్తున్నాడు. అక్కడికి అతను వెళ్ళిపోవడం జరిగింది. కొంత సమయానికి అతనికి పోలీసులు, బంజారా హిల్స్ పోలీసుల నుండి ఒక ఫోన్ కాల్ రావడంతో సతీష్ హుటాహుటిన ఆర్జే ఫోటో స్టూడియోకి రావడం జరిగింది. అప్పటికే ఆమె శిరీష అక్కడ ఫోటో స్టూడియోలో చనిపోయి ఉండడం జరిగింది. ఆ చనిపోయిన అంశం పైన ఎవరైతే ఫోటో స్టూడియో నిర్వహిస్తున్నాడో, ఆర్జే ఫోటో స్టూడియోని నిర్వహిస్తున్న రాజీవ్ అనే వ్యక్తిని పోలీసులు విచారించడం జరిగింది. అతను చెప్తున్న వివరాల ప్రకారం శిరీష బాత్రూమ్ లో సూసైడ్ చేసుకుని ఉంది, ఫ్యాన్ కి ఉరేసుకుని ఉంది అనేది ఒకవైపు చెప్పడం జరిగింది. మరొక వైపు బాత్రూమ్ లో సూసైడ్ చేసుకుంది అనేది ఒకవైపు చెప్పడం జరిగింది. ఈ రెండు విషయాలు అతను చెప్పడం, ఆ తర్వాత ఫ్యాన్ కి ఉరేసుకుని ఉండడం, ఆ చున్నీ తోటి ఉరేసుకుని ఉండడంతో తానే చున్నీని కట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టాను అనేది పోలీసులకు చెప్పడం జరిగింది. దీంతో అనుమానం వచ్చిన పోలీసులు ప్రస్తుతం రాజీవ్ని ఒకవైపు విచారిస్తుండగా సతీష్ మాత్రం తన భార్య ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు, ఖచ్చితంగా హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారనేది సతీష్ చెప్తున్నారు. ఈ రెండు అంశాలపైన ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీసులు ఫిర్యాదు చేస్తున్నారు. మరొక వైపు సోమవారం నాడు రాజీవ్ మరొక మహిళ తేజస్విని అనే మరో మహిళతోటి అతను సన్నిహితంగా ఉంటున్నాడు. దీనితోటే శిరీష తీవ్ర మనస్తాపానికి గురైంది అనేది ఒకవైపు వాదం, ఒకవైపు సమాచారం వస్తుంది. ఈ క్రమంలోనే ముగ్గురు మాట్లాడుకోవడం, మనస్తాపానికి గురైన శిరీష ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చు అనేది ఒకవైపు వినపడుతుంది. మరొక వైపు తేజస్విని అనే మహిళతోటి రాజు సన్నిహితంగా ఉండడం, దీనితోటి శిరీషను అడ్డు తప్పించుకునేందుకు హత్య చేసి ఉండొచ్చు అనేది ఒకవైపు వినపడుతుంది. మొత్తం మూడు కోణాల్లో ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీసులు విచారణ జరుపుతున్నారు. కళ్యాణ్.
Thank you Radhakrishna.